యేసు సిలువపై పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుమనెను. లూకా 23:34. అంటే దేవుడు వాళ్ళు ఏం చేస్తున్నారో వారు ఎరుగరు, కానీ వారిని క్షమించమని దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. అంత దుఃఖములో, అంత బాధలో, అంత రక్తము చిందించుచు దేవుడు వారి గురించి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. అలాగే మనము కూడా ఇతరులు మనకు హాని తలపెట్టినను వారిని క్షమించే హృదయం, క్షమాహృదయం కలిగి ఉండాలి. దేవుడిలాగా క్షమించమని వేడుకొనాలి. యేసుక్రీస్తు సిలువపై పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో పలికిన మాట. ఈ మాట తనతో పాటు ప్రక్కనే సిలువ వేయబడిన దొంగతో పలికిన మాట. ఇది యేసుక్రీస్తు పలకక ముందు ప్రక్కనే ఉండే దొంగ పశ్చాత్తాపముతో దేవుణ్ణి వేడుకుంటాడు. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి నీ రాజ్యముతో అని వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ఆ దొంగ దేవుణ్ణి పశ్చాత్తాపంతో వేడుకుంటాడు. అప్పుడు యేసు ప్రభుల వారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావనెను.